Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చలువ పచ్చడి అయితే చేయబోతున్నాను. చలువ పచ్చడి అంటే ఏంటో తెలుసా? కీర దోసకాయతో పచ్చడి అయితే చేయబోతున్నాను. మరి మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మరి ఎలా ఏంటి ప్రాసెస్, రోటి పచ్చడి లేకపోతే ఎలా అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
దోసకాయతో చట్నీ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది రైస్లోకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని అయితే ఫస్ట్ కడిగేసుకొని ఇప్పుడు వీటిని కట్ చేసేసుకుందాం. చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి వీటిని. ఇలా ఒకసారి ఇంకోటి ఏంటంటే రోట్లో దంచుకొని చేసుకోండి. రోల్ ఉన్న వాళ్ళు చాలా బాగుంటుందన్నమాట. నేను కాకపోతే మాకు రోల్ లేదు కాబట్టి నేనైతే మీకు ఈ మిక్సీలో అయితే వేసి చూపిస్తానన్నమాట. వీటిని క్లీన్ అయితే చేసి పెట్టేసుకున్నాను. వీటిని ఇప్పుడు కట్ చేసుకుందాం. మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. అన్నీ కూడాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి చూడండి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తాను. మీరు ఎన్నైతే తీసుకోవాలనుకుంటున్నారో అన్నీ అయితే తీసుకొని ఇలాగే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇందులోనే కీర దోసకాయ రకాలు కూడా ఉంటాయి కదా, ఏవైనా పర్లేదు. కొంతమంది దోసకాయ అంటే గుమ్మడికాయ రౌండ్గా ఎల్లో కలర్లో ఉండే దోసకాయతో చేసి ఉంటారు. ఇలా ఈ దోసకాయతో ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకున్నా చూడండి. ఇప్పుడైతే నేనైతే అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇంకోటి అండి, ఇది వచ్చేసి చలువ పచ్చడి అని కూడా అనొచ్చు. ఎందుకంటే కీర దోసకాయ చలువ కదా, అందుకోసం అనేసి చలువ పచ్చడి అని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు వీటిని కట్ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఇవైతే పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు. ఇప్పుడు ఒక కడాయి అయితే తీసేసుకొని ఆ కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్లంతా ఆయిల్ అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అన్ని ధనియాలు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లన్నీ నువ్వులు, అలాగే ఎండుమిర్చి. ఇవి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట ఇవి వచ్చేసి. అలాగే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకొని బాగా కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మిరపకాయలు మీ స్పైసీకి తగ్గట్టు మీరైతే వేసుకోవాలండి. ఇలా ఎలా అంటే ఎంతసేపు అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. కొంతమంది చట్నీ తినకుండా అంటే వేడి చేస్తుంది ఏ చట్నీ తిన్నా అని చెప్పి తినకుండా ఉంటారు కదా, ఒకసారి ఇలా ఈ చలువ చట్నీ తినండి, చాలా బాగుంటుంది. నోరు బాగాలేనప్పుడు చేసుకున్నా కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా కలర్ అయితే చేంజ్ అయిపోయాయి చూడండి. మళ్ళీ ఎక్కువసేపు పెట్టామనుకో మాడిపోతాయి.
ఇలా ప్లేట్లో తీసుకున్నాక నెక్స్ట్ అదే కడాయి అయితే పెట్టుకొని మరి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. దోసకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలిపేసుకొని బాగా ఇలా దోసకాయ ముక్కలు వేసుకున్నాక అలాగే టమోటా ముక్కలు కూడా రెండు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు బాగా మగ్గాలి. ఈ దోసకాయ ముక్కలు అనేసి మెత్తబడిపోవాలన్నమాట. ఒకవేళ మనకి అడుగంటుతుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటి కూడా మెత్తబడేలా చూసుకోవాలి, మనము ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటనివ్వకుండా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఎందుకంటే మనం అలాగే వదిలేసామనుకోండి అడుగంటుతుంది. ఇలా పూర్తిగా మనకు దోసకాయ ముక్కలు అనేది మగ్గాలి. టమోటా ముక్కలు, దోసకాయ ముక్కలు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి చూడండి. ఏదైనా మనకు తినబుద్ధి కాకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు, అలాగే మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా. ఇలా చూసారు కదా, ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు వచ్చేసి టమాటాలు కూడా మగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు వచ్చేసి చింతపండు అయితే వేసుకోవాలి. ఇందులోకి చింతపండు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం బాగా. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు మరీ మగ్గించుకుందాం మనము. ఇలా చింతపండు కూడా వేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. రోట్లో అయితే వెంటనే దంచుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి కాబట్టి మనము చల్లగా కావాలన్నమాట. అదే రోట్లో అయితే చల్లగా కావాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ముందుగా వేయించి పెట్టేసుకున్నాం కదా అండి, ఇవైతే వేసుకుందాము. ఇప్పుడు ఇవి కూడా చల్లారిపోయాయి. ఫస్ట్ ఇవన్నీ అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం మనము. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న దాన్ని ఒక్కసారి జస్ట్ ఇలా తిప్పుకోవాలన్నమాట. ఒకసారి తిప్పుకునాలి. చూసారు కదా, ఇలా కచ్చా పచ్చాగా అయితే తిప్పేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసుకొని రోట్లో అయితే బాగా ఇలాగే అవుతుందన్నమాట. రోట్లో అయినా కూడా దీంట్లోకి అయితే ఒక 4 ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి చూడండి. వేసుకొని పొట్టు తీయకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం. మరి జస్ట్ అలా తిప్పుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మనం దోసకాయ ముక్కలు మగ్గించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. చింతపండు అన్నీ కూడా వేసుకోవాలి చూడండి. దోసకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి చూడండి. దోసకాయ ముక్కలు, టమోటాలు, చింతపండు అన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అలా తిప్పుకోవాలి. మరి మరి మెత్తగా చేసుకోకండి. చూసారు కదా, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నాను చూడండి. లావుగా కట్ చేసుకున్నాను నేనైతే. జస్ట్ ఒకసారి మొత్తం ఇలా తిప్పాలి, మరి మెత్తగా కాకూడదు, ఉల్లిగడ్డలు అక్కడక్కడ తగలాలన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు వీటిని కూడా ఒక్కసారి అలా పట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. అక్కడక్కడ ఉల్లిగడ్డలు కనిపిస్తూ ఉండాలి మనకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి తిరువాత అయితే పెట్టేసుకుందాం దీనికి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఇందులో ఒక పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఆవాలు, అలాగే పొట్టు తీయకుండా ఎల్లిపాయలు కొంచెం మెదుపుకొని వేసుకోవాలి. ఎల్లిపాయలు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు. ఇలా కలర్ అంతా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం మనకు ఆయిల్ అనేది కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కూడా ఇందులో కలిసిపోవాలి. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, నేనైతే కొంచెం తక్కువ వేసాను ఆయిల్ అయితే మటుకు. ఇలా ఒక జస్ట్ ఒకసారి కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే, ఇంకా మగ్గించాల్సిన పెద్ద పని అయితే లేదు. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాం. మరి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ దోసకాయ చలువ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్ మటుకు. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అన్నంలోకి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు అన్నంలోకి చూద్దాం టేస్ట్. ఇప్పుడు అన్నంలోకి అయితే టేస్ట్ చూద్దాం. ఇంకా పచ్చడి వేసుకొని ఇంకా అన్నంలోకి అయితే టేస్ట్ అయితే చూద్దామండి. ఇప్పుడు భలే ఉంటుందిలేండి టేస్ట్ మటుకు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో ఉల్లిగడ్డలు తగులుతూ టేస్ట్ మటుకు వేరే లెవెల్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ చట్నీ పచ్చడి అయితే ట్రై చేయాల్సిందే. ఒకవేళ రోల్ ఉంటే మటుకు రోట్లో దంచుకొని ఇంకా టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది dosakaya pachadi. మీరు కూడా ఒకసారి ఈ దోసకాయ పచ్చడిని, చలువ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. బాయ్.